అందరికీ నమస్కారం, శుభోదయం. Welcome to profit master. ఇవాళ 12th July. So international మార్కెట్స్లో పర్ఫార్మెన్స్ అయితే Nikkei 2% down, Kospi 1.5% down, Hong Kong మార్కెట్స్లో మాత్రం ఒక 2% జంప్, అలాగే షాంఘై కూడా పాజిటివ్గా ట్రేడ్ అవుతుంది. లాస్ట్ trading సెషన్ రోజున అమెరికన్ మార్కెట్స్లో Nasdaq 2% down, S&P 500 దాదాపు 0.9% మేర నష్టపోగా డౌ జోన్స్ మాత్రం ఫ్లాట్గా క్లోజ్ అయింది. Oil Brent crude almost $86 దగ్గర ఉంది. గోల్డ్ 2400 మార్క్ని క్రాస్ చేసి మళ్ళీ పైకి వెళ్ళడం చూస్తున్నాం. Gold reclaims 2400 mark after US inflation data lifts rate cut bets. So అక్కడ యుఎస్లో ఇన్ఫ్లేషన్ డేటా కాస్త పాజిటివ్గా ఉన్న తరుణంలో వడ్డీ రేట్లు తగ్గించే అవకాశాలు ఉన్నాయన్న ఆలోచన నేపథ్యంలో గోల్డ్లో కొద్దిగా మళ్ళీ అప్సైడ్ చూస్తున్నాం. China gears up for next week's third plenum meeting. Why real estate is not likely the main focus. Okay, so first పేజ్లో సారీ ఇంటర్నేషనల్ మార్కెట్స్ నుంచి ప్రధానమైన అంశాలు ఇవి. సో ఇక్కడ డేటా బట్టి చూస్తే ఏషియన్ మార్కెట్స్ నుంచి ఉన్న సంకేతాల ప్రకారం ఒక మిక్స్డ్ టు నెగిటివ్ బయాస్ మార్కెట్స్లో ఉండే అవకాశం కనిపిస్తుంది. నిన్న కూడా కొద్దిగా మన మార్కెట్స్లో వీక్నెస్ అయితే ఇవాళ HCL tech, ఇరెడా రెండు కంపెనీస్ రిజల్ట్స్ అనౌన్స్ చేయబోతున్నాయి. TCS 8% మేర వృద్ధిని నమోదు చేసింది when compared with last year. Net ప్రాఫిట్స్లో 12,105 crores of net ప్రాఫిట్ని company ప్రకటించింది. రెవెన్యూ 5% మేర పెరిగింది, 62,613 కోట్ల రూపాయలుగా నమోదైంది. Mostly in line with expectations, street expectations తగ్గట్టుగానే TCS results announce చేసింది. ఆనంద్ రాఠీ లాస్ట్ ఇయర్తో కంపేర్ చేస్తే ప్రాఫిట్స్లో 38% జంప్. అలాగే రిలయన్స్కి చెందిన ఈథేన్ క్రిస్టల్ LLC దాదాపు $500 మిలియన్ వరకు డెట్ రైజ్ చేయబోతోంది. ఆ రీఫైనాన్స్ కోసం డెట్ సమీకరించబోతున్న వార్తలు. Prestige ఎస్టేట్స్ ఆశ్చర్యకరంగా 22% మేర ఫస్ట్ క్వార్టర్లో సేల్స్లో క్షీణత కనిపించిందని వెల్లడించింది. సో రియల్ ఎస్టేట్ సెక్టార్, ఆ రియల్ ఎస్టేట్లో ఉన్న స్టాక్స్ మేబీ ఈసారి కొద్దిగా ఫస్ట్ క్వార్టర్లో రిజల్ట్స్ని బలహీనంగా అనౌన్స్ చేయవచ్చు. ఇది ఒక ఫస్ట్ సంకేతంగా మనం భావించాలి. ఎందుకంటే జనరల్ ఎలక్షన్స్ నేపథ్యంలో ఒక ట్రెండ్ తెలుసుకోవడానికి మేబీ బయర్స్ కొద్దిగా ఆగినట్టే ఉంది. ఈవెన్ కూడా ఇన్వెంటరీస్ బాగా పెరిగిపోతున్నాయి అన్న ఒక ఆందోళన, అంచనా కూడా ఉంది రియల్ ఎస్టేట్ సెగ్మెంట్లో. సో దీన్ని కొద్దిగా కీన్గా అబ్జర్వ్ చేస్తూ ఉండండి. బాంబే డైయింగ్లో CFO resign చేశారు. CFO and CRO ఇద్దరు రిజైన్ చేశారు. GTPL Hathway net profit 14.2 కోట్ల రూపాయలుగా నమోదైంది when compared with last year. రెవెన్యూలో 9% మేర జంప్. ఓరియంటల్ రైల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ 432 కోట్ల రూపాయల మేర ఆర్డర్స్ని గెలుచుకుంది ఇండియన్ రైల్వేస్ నుంచి. అదాని Wilmar ఓంకార్ కెమికల్స్ అన్న కంపెనీలో 67% మేర వాటా తీసుకుంది. ఫస్ట్ పేజ్లో ఎకనామిక్ టైమ్స్ చూస్తే SMEs may get to turn the page in book of accounts, hybrid swaps story adds to EVs June swap story. So very interesting narrative ఇది. Hybrid ఏదైతే ఉత్తరప్రదేశ్లో Hybrid వెహికల్స్కి ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం రాయితీలు ప్రకటించిందో, నిన్న మహీంద్రా అండ్ మహీంద్రా కానీ టాటా మోటార్స్ మీద కానీ గట్టి ఇంపాక్ట్ మనం చూసాం. పరోక్షంగా గత కొద్ది రోజుల నుంచి ఈవీ సేల్స్లో క్షీణత కనిపిస్తుంది. లాస్ట్ ఇయర్కి ఈ ఇయర్కి చూస్తే టాటా మోటార్స్ సేల్స్ 20% తగ్గింది, పీసీఏ ఆటోమొబైల్స్ 30% తగ్గింది, హుందాయి మోటార్స్ 62% మేర తగ్గింది, BMW 50% మేర, కియా ఇండియా 62% మేర సేల్స్లో క్షీణత మనం చూస్తాం. అంటే గత ఏడాది జూన్లో 5,485 వెహికల్స్ అమ్మిన టాటా మోటార్స్ ఈసారి 4,346 వెహికల్స్ మాత్రమే అమ్మింది. సో ఈ లెక్కన కొద్దిగా ఈవీస్ మీద ఇంట్రెస్ట్ తగ్గుతున్న తరుణంలో ఇప్పుడు Hybrid వెహికల్స్ మీద అక్కడ రాయితీ ప్రకటించడం, దీంతో అక్కడ ధరలు 10% మేర తగ్గడంతో జనాలు మళ్ళీ ఈవీస్ నుంచి మేబీ Hybrid వైపు టర్న్అవుట్ అవుతే సో ఈవీ స్టోరీ మీద గట్టి ఇంపాక్ట్ ఉంటుంది. ఈవెన్ పీయూష్ గోయల్ కూడా ఉత్తరప్రదేశ్ ఇచ్చిన రాయితీల మీద ఒకసారి ఆలోచించాలి అన్నట్టుగా కూడా వ్యాఖ్యలు చేయడం కొద్దిగా ఈ డైనమిక్స్ చేంజ్ అయ్యేట్టు కనిపిస్తుంది. మారుతి సుజుకి 42% మేర మార్కెట్ వాటా ఉన్న మారుతి సుజుకిలో ఎంత అగ్రెసివ్ ప్లాన్స్ Hybrid మీద తీసుకురావడం మిగిలిన కంపెనీస్ మీద ఇంపాక్ట్ చూపిస్తుందేమో అన్నట్టుగా కూడా చూడాలి. ఎందుకంటే వాళ్ళకి అక్కడ ధరలే ఇంపాక్ట్. అక్కడ when compare to the normal vehicles EVs vehicles రేట్లు ఎక్కువ ఉంటాయి. ఇక్కడ మనకు Hybrid వెహికల్స్ ధరలు కొద్దిగా అక్కడ తగ్గితే కనుక ఈవీస్ మీద డైరెక్ట్ ఇంపాక్ట్ ఉంటుంది, ఫస్ట్ హిట్ తీసుకునే అవకాశం కూడా ఉంటుంది. అందువల్ల ఈవీస్ మీద భారీ ఎత్తున ఇన్వెస్ట్మెంట్స్ కమిట్మెంట్స్ చేసే ముందు ఇతర ఆటో యాన్సిలరీ విషయాల్లో కానీ కొద్దిగా ఇక్కడ దీని మీద క్లారిటీ వచ్చేంత వరకు ఫ్రెష్ మనీ కమిట్ చేయకపోవడమే మంచిది అన్నట్టుగా కూడా మనం ఇక్కడ భావించవచ్చు. TCS ఆల్రెడీ మనం మాట్లాడుకున్నాం. TCS project ramp up may offer comfort, recovery could take time. So ఇక్కడ TCS డీసెంట్ రిజల్ట్స్ని మనకి పాజిటివ్ రిజల్ట్స్ని అనౌన్స్ చేసినప్పటికీ కూడా సో మరికొద్ది కాలం పట్టే అవకాశం ఉంటుంది ఫుల్ లెంత్ రికవరీ రావడానికి అన్నట్టుగా కూడా ఒక అప్డేట్. Raymond 5% మేర పెరిగింది, ఎందుకంటే వాళ్ళ లైఫ్ స్టైల్ బిజినెస్ని డీమెర్జ్ చేసి రికార్డ్ డేట్ని అనౌన్స్ చేసిన తరుణంలో Raymond Lifestyle is expected to be listed in a month or two. So నెల రెండు నెలల్లో Raymond లైఫ్ స్టైల్ కూడా సపరేట్గా లిస్ట్ కాబోతోంది. అదానీ, బెల్, అవాడా దాదాపు 23 కంపెనీలు ఎలక్ట్రోలైజర్ షాప్స్ని గ్రీన్ ఎనర్జీ తయారు చేసే విషయంలో ఎలక్ట్రోలైజర్ షాప్స్ని మీద దృష్టి సారిస్తున్నాయన్నట్టుగా కూడా ఒక వార్త. Price rise stocks sheen of gold, Q1 demand dips 15%. మొదటి క్వార్టర్లో 15% మేర డిమాండ్ తగ్గింది, ఎందుకంటే ధరలు విపరీతంగా ఉన్నాయి, గోల్డ్ రేట్స్ అండ్ సీజన్ కూడా అంతంత మాత్రంగా ఉంది, వెడ్డింగ్ సీజన్. దాంతో సో టైటాన్ కానీ కళ్యాణ్ జ్యువెలర్స్ కానీ సో ఇలాంటి లిస్టెడ్ స్పేస్లో ఉన్న వాటి మీద కొద్దిగా ఇంపాక్ట్ ఫస్ట్ క్వార్టర్లో ఉండే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. సిపిఐ ఇన్ఫ్లేషన్ డేటా 5% ఉన్నప్పటికీ కూడా రేట్ కట్ మీద ఇప్పటికే వ్యాఖ్యానించబోను అని ఆర్బీఐ గవర్నర్ శక్తికాంత్ దాస్ గారు చెప్పారు. ఏటీసీ దాదాపు 160 కోట్ల రూపాయల విలువైన బాండ్స్ని ఈక్విటీ రూపంలో కన్వర్ట్ చేయబోతోంది. సో వొడాఫోన్ ఈక్విటీ నానాటికి నానాటికి పెరిగిపోతూనే ఉంది. వొడాఫోన్ ఐడియా నెట్వర్క్ అప్గ్రేడ్ ఏదైతే జరుగుతోందో దానివల్ల జియో ఎయిర్టెల్ గ్రోత్ మీద కొద్దిగా ఇంపాక్ట్ చూపించవచ్చు. అలాగే రిషద్ నౌరోజీ గోద్రేజ్ అగ్రోవెట్ అండ్ ప్రాపర్టీస్లో కొద్దిగా వాటాలు విక్రయించుకున్నారు. బిజినెస్ స్టాండర్డ్ ఫస్ట్ పేజ్లో TCS meets estimates but macro challenges persist, మనం దీని గురించి డిస్కస్ చేసుకున్నాం. యువెన్ ఫార్మా గత 3 నెలల కాలంలో దాదాపు 39% మేర పెరిగింది. ఎల్ఐసి మార్కెట్ న్యూ మార్కెట్ ప్రీమియం పెరిగింది ప్రైవేట్ కంపెనీస్తో పోలిస్తే. ఎల్ఐసికి ఒక పాజిటివ్ న్యూస్. అదాని Wilmar స్పెషాలిటీ కెమికల్స్లోకి ఎంటర్ అయ్యేందుకు ఓంకార్ కెమికల్స్ అన్న సంస్థలో 67% మేర వాటా తీసుకుంది. ఇది ఒక పాజిటివ్ న్యూస్ అదాని విల్మర్కి. కాకపోతే స్పెషాలిటీ కెమికల్స్ ఎక్స్ట్రీమ్లీ డైవర్సిఫైడ్ దానిలోకి ఎంటర్ అవుతున్నారు కాబట్టి ఇక చూద్దాం. అలాగే మనకి 21వ తారీఖున కాన్ఫరెన్స్ జరుగుతోంది. ఇక కేవలం 9 రోజుల సమయం మాత్రమే గడువు మిగిలి ఉంది. సో వివిధ ప్రాంతాల నుంచి పెద్ద ఎత్తున రిజిస్ట్రేషన్స్ జరుగుతున్నాయి. సో సాధ్యమైనంత త్వరగా రిజిస్ట్రేషన్ ప్రక్రియ మీరు పూర్తి చేసుకుంటే మాకు కూడా ఏర్పాటు చేయడంలో ఎలాంటి ఇబ్బందులు ఉండబోవు. Thank you so much.